ఎప్పుడు ఒకేలా కాకుండా సగ్గుబియ్యంతో ఏదైనా కొత్త రెసిపీ చేయాలి అనుకున్నట్టయితే ఇలా ఈజీగా చేయొచ్చండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు కూడా ఈ రెసిపీ ధైర్యంగా చేయొచ్చండి. పక్కగా కుదురుతుంది, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. పండుగ కానీ ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా, లేకపోతే summer లో కూడా మనకు చాలా వేడి చేస్తుంది కదండి శరీరము, అలాంటప్పుడు కూడా ఇలాంటి రెసిపీ చేసుకొని తినండి. ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. అందుకనే తప్పకుండా ఇప్పుడే లైక్ చేసేయండి, అప్పుడే అందరికీ చేరువవుతుంది రెసిపీ. ముందుగా మనము ఒక కప్పుతో కొలుచుకొని సగ్గుబియ్యం తీసుకొని నీట్గా ఒకసారి కడిగేసుకొని ఇందులో 2 కప్పులు నీళ్ళు పోసుకొని బాగా నానబెట్టి ఉంచుకోవాలండి. మినిమం అంటే ఒక 3 గంటల సేపు అన్నా నానబెట్టి ఉంచుకోవాలి. మీరు పొద్దున్న చేసేటట్లయితే నైట్ పూట నానబెట్టుకోండి, లేకపోతే నైట్ చేసేటట్టు ఉంటే ఈవినింగ్ పూట చేసేటట్టు ఉంటే పొద్దున్నే నానబెట్టేసండి, చక్కగా నానుతుందండి సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. తర్వాత మనము ఒక కప్పు మినపప్పు తీసుకోవాలండి. ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు మినపప్పు, హాఫ్ కప్పు బియ్యం తీసుకొని రెండు కూడా నీట్గా కడిగేసుకొని ఇందులో నీళ్ళు పోసుకొని మినిమం అంటే ఒక 3 గంటల సేపు ఇది కూడా నానబెట్టి ఉంచుకోవాలి. నేనైతే ముందే నానబెట్టి ఉంచానండి సగ్గు బియ్యం, అలాగే ఈ బియ్యము. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదు, కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కాస్త గట్టిగానే ఉండాలండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కట్ చేసుకున్న బాదం వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని ఇది సిమ్లో ఉంచుకొని కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టుకొని దీన్ని కాస్త మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కూడా మీరు ఇలా కలుపుతూ ఉండాలి, చక్కగా కుక్ అయిపోతుందండి. మనం బాగా నానబెట్టి ఉంచుకున్నామంటే, నేను తీసుకుంది పిండి సగ్గుబియ్యం ఉంటుంది కదండి, అది తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 3/4 కప్పు బెల్లం తీసుకొని వేసేసుకొని ఇదంతా మొత్తం కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే మీరు 1 కప్పు తీసుకోవచ్చండి. మీడియం స్వీట్ అయితే 3/4 కప్పు తీసుకుంటే సరిపోతుంది బెల్లము. ఇందులో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, అస్సలు మిస్ చేయకండి. ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే ట్రై చేయండి. ఇదంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఈ పిండిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఒక 4-5 నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేస్తారంటే చక్కగా పొంగుతూ వస్తుంది. వంట సోడా కూడా అవసరం లేదండి. మీరు కావాలంటే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇది బాగా చల్లగా అయిపోయింది. చల్లగా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఉంచుకోవాలి.
ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిలో ఇలా డిప్ చేసుకొని తీసుకోవాలి. పిండి అనేది బాగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోండి, అప్పుడే దూదిలాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి మనం డిప్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను చెప్పిన కొలత ప్రకారం తీసుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయండి బూరెలు అనేవి. చాలామంది ఎక్కువ బియ్యం వేసేస్తుంటారు, కానీ ఇలా చేసి చూడండి, చిన్న పిల్లలు కూడా 1 ఇయర్ బేబీలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టి చూడండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత ఇప్పుడు నెమ్మదిగా తిప్పుకోవాలి. ఎక్కువ వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే అంటుకోకుండా వస్తాయి. ఎక్కువ వేసేసారనుకోండి అంటుకుంటాయండి. కాబట్టి తగినన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనకు పూర్ణాలు చేసినప్పుడు ఖచ్చితంగా విడిపోతుంటాయి కదండి ఆయిల్లో, అలాంటి సమస్య కూడా అస్సలు ఉండదండి. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకోగలుగుతారండి ఈ బూరెలు అయితే. ఎప్పుడు మన పండక్కి ఒకేలాగా బూరెలు కాకుండా ఇలా కొత్తగా చేయండి, నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. చూడండి చక్కగా వచ్చాయి. పూర్ణం అనేది అస్సలు బయట రాదండి, ఎందుకంటే మనము సగ్గుబియ్యంతో చేసాం కాబట్టి ఎవరైనా సరే ధైర్యంగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. పైన పిండి అనేది సరిగా పట్టుకోకపోయినా కూడా మనము ఆయిల్లో వేస్తే కూడా అస్సలు పూర్ణం బయట రాదండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి. లోపల జ్యూసీ జ్యూసీగా జల్లీ జల్లీగా భలేగా ఉంటాయండి. తింటుంటే తింటుంటే అలా తింటూనే ఉండాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. అలాగే మన ఛానల్లో సగ్గుబియ్యంతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి, రెసిపీ కూడా చాలా బాగా వస్తాయి. అలాగే వీటిని నిలువ ఉంచుకోవచ్చండి. మనం 4 డేస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలాగే సాఫ్ట్గా ఉంటాయండి, అస్సలు గట్టిపడే ఛాన్సే ఉండదు. తప్పకుండా లైక్ చేయండి ఈ రెసిపీకి, అలాగే ట్రై చేయండి.